సమావేశం, దీని పేరే ప్రత్యేక సమావేశం. ఒకే ఒక సింగిల్ అజెండా, మేయర్ గారి రాజీనామా. మేయర్ గారు రాజీనామా చేసిన తర్వాత ఇందాకే నేను చెప్పే council is an autonomous body, స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థ. మాకు మేమే రాజ్యాంగం లాగా ఒక అటానమస్ బాడీ ఇది. రాజీనామా మేయర్ గారు రాజీనామా చేసినా దాన్ని కౌన్సిల్ ఆమోదించాలి, ఇది చట్టం. ఈరోజు దాని కొరకు ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. సభ్యులందరూ ముక్త కంఠంతో మేయర్ గారి రాజీనామాని ఆమోదించడం జరిగింది. ఇది తప్ప వేరే అంశం దీంట్లో పెట్టేదానికి కూడా లేదు, పెట్టకూడదు కూడా. ఇది ప్రత్యేక సమావేశం కాబట్టి ఓన్లీ మేయర్ రాజీనామా అంశం మాత్రమే ఈరోజు పొందుపరచడం జరిగింది. ఖచ్చితంగా nellore నగర కౌన్సిల్ మేయర్ పదవి ఎస్టీ జనరల్కి రిజర్వ్ కాబడి ఉన్నది, ఎస్టీ జనరల్కి రిజర్వ్ కాబడి ఉన్నది. తిరిగి ఎస్టీనే మేయర్ అవుతారు. మేయర్ రాజీనామా తర్వాత కావచ్చు, అవిశ్వాసం పెట్టి మేయర్ దిగిపోయినప్పుడు తర్వాత కావచ్చు, తిరిగి నూతన మేయర్ ఎన్నికయ్యేదానికి ఒక ప్రక్రియ ఉంటుంది, ఎలక్షన్ కమిషన్ ప్రక్రియ ఉంటుంది. ఇది దించేసిన రోజే కొత్త మేయర్ ఎన్నుకునేది కాదు, దీనికి ఒక చట్టం ఉంటుంది. ప్రతిదానికి చట్ట ప్రకారం మేయర్ రాజీనామా చేసిన తర్వాత కావచ్చు, అవిశ్వాసంతో మేయర్ దిగిపోయిన తర్వాత కావచ్చు, తిరిగి నూతన మేయర్ ఎన్నికయ్యేంత వరకు, కొత్త మేయర్ ఎన్నికయ్యేంత వరకు ఎవరైతే డిప్యూటీ మేయర్ ఉన్నారో వారు ఇన్ఛార్జ్ మేయర్గా కొనసాగుతారు. ఇది చట్టం. తెలియకపోతే ఎవరైనా తెలుసుకోవచ్చు. మీడియా మిత్రులందరికీ నేను ఆ చట్టం కాపీ ఇమ్మన్నా ఇస్తా. తాత్కాలిక మేయర్గా నూతన మేయర్ ఎన్నికయ్యేంత వరకు మాత్రమే డిప్యూటీ మేయర్ మేయర్గా కొనసాగుతారు. ఇది తెలియకుండా, అవగాహన లేకుండా కొంతమంది తోలు బొమ్మలాటలో కేటుగాళ్ళు, కొంతమంది సీరియస్ సినిమాలో కెమెడియన్లు మాట్లాడుతూ ఉన్నారు. అవి నిజాలని చెప్పి పాపం వాళ్ళ చట్టం గురించి తెలీదు, ఏమిటో తెలీదు. రూప్ కుమార్ కోసం ఇదంతా చేస్తున్నారు. కాబట్టి మీ ద్వారా అందరికీ nellore నగర ప్రజలకు కావచ్చు, ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ ఉన్నా, ఇందులో ఇదంతా కూడా చట్ట ప్రకారం జరిగింది, చట్టానికి లోబడి జరిగింది. ఏదైతే ఆకాంక్షలతో ప్రజలు కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టారో వారందరి ఆకాంక్షల మేరకు అటు జిల్లా అధ్యక్షుడు కావచ్చు, మా జోనల్ కోఆర్డినేటర్ రామ్ గోపాల్ రెడ్డి గారు కావచ్చు, పెద్దలందరి సమన్వయంతో రాబో రోజుల్లో బ్రహ్మాండంగా ఈ కౌన్సిల్ మీరే గమనిస్తారు. ఇప్పటికీ బిఫోర్ అండ్ ఆఫ్టర్ మీరే ఖచ్చితంగా ఆ వ్యత్యాసాన్ని గమనిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
Nellore నగరంలో అనేక రాజకీయ పరిణామాలు, ఏదైతే Nellore నగర నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారు ముఖ్యమంత్రి గారి దగ్గర అత్యంత పలుకుబడి ఉండి తన సొంత శాఖ నుంచి అనేక రకాల నిధులు ప్రభుత్వం వైపు నుంచే కాకుండా సిఎస్ఆర్ వైపు నుంచి కూడా అనేక కోట్ల రూపాయల నిధులు Nellore నగరానికి తీసుకొస్తుంటే, నారాయణ సార్తో పాటు సహచర శాసనసభ్యుడు Nellore రూరల్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అనేక అభివృద్ధి కార్యక్రమాలు మనం అందరం చూసాం. ఎన్నో మూడు వందల ముప్పై మూడు కార్యక్రమాలు ఒకే రోజు చేసిన కాడి నుంచి పూర్తి టైం లైన్ పెట్టి పూర్తి చేసేదాకా ఈ విధంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు. ఇవి కాకుండా కేంద్రం నుంచి గౌరవ పార్లమెంటు సభ్యులు పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అనేక రకాల కేంద్ర నిధులు తీసుకొస్తుంటే, ఏ అభివృద్ధి కార్యక్రమానికైనా నగరపాలక సంస్థలో కౌన్సిల్ అనేది అటానమస్ బాడీ, స్వయం ప్రతివృత్తి కలిగినటువంటి కౌన్సిల్ మాది. దీనికి కౌన్సిల్ ఆమోదం తప్పనిసరి. నారాయణ సార్ గారు కోట్ల రూపాయల డబ్బులు తీసుకొచ్చినప్పుడు కానీ, కేంద్రం నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వ సంస్థలను నిధులు తెచ్చినా కానీ, శాసనసభ్యులు శ్రీధరన్న రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి ఏం తెచ్చినా కానీ కౌన్సిల్ ఆమోదం తప్పనిసరి. ఇక్కడ అనేక రకాల ఇబ్బందులు వస్తున్నాయని ఆలోచన చేసి ఏదైతే చట్టంలో ఉందో నాలుగు సంవత్సరాల తర్వాత మేయర్ మీద స్థానిక సంస్థల్లో అవిశ్వాసం పెట్టచ్చు అనే దాని మీద చట్ట ప్రకారం మేము అవిశ్వాసానికి నోటీస్ ఇవ్వడం జరిగింది.